సహాయ న్యూస్కు స్వాగతం. మోసపూరిత హామీలు ఇచ్చి మోసం చేసే చంద్రబాబు కావాలా, లేక ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి మనకు అండగా నిలబడే మన జగనన్న కావాలా? ఒక్కసారి ఆలోచించండి అంటూ మైదుకూరు ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి నియోజకవర్గ మహిళలను కోరారు. మైదుకూరులోని కేఎస్సి ఫంక్షన్ హాల్లో సోమవారం ysr cheyutha 2024 నిధుల విడుదల కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డిలకు డ్వాక్రా సంఘాల చేయూత లబ్ధిదారులైన మహిళలు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో చేయూత సొమ్ము చెక్కులను ఆయా మండలాల వారీగా ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా జగనన్న చిత్రపటానికి పాలాభిషేకం చేయడంతో పాటు ysr cheyutha 2024 నిధుల విడుదల కేకును ఎమ్మెల్యే చేత కట్ చేయించారు మహిళా సంఘాల ప్రతినిధులు. కార్యక్రమం ఆద్యంతం ఉత్సాహభరితంగా కొనసాగింది. నియోజకవర్గంలోని 5 మండలాల నుంచి తరలివచ్చిన మహిళా సంఘాల సభ్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి మాట్లాడుతూ,
చేసే కార్యక్రమాలు మీరు ఆశీర్వదించాలని చేసినటువంటి వేలాది మంది మహిళలు ఉన్నారు. అక్క చెల్లెమ్మలు నాకు తెలిసి మీరంతా 45 నుంచి 60 సంవత్సరాల లోపల ఉండేవారు కాబట్టి మిమ్మల్ని అందరినీ చెల్లెల కింద నేను చెప్తున్నా. ఎందుకంటే నాకు 75 సంవత్సరాలు, నాకంటే పెద్దలు లేరు ఇక్కడ. మరి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తాను. నేను ఎక్కువ సమయం తీసుకున్నాను, పూర్తిగా 4 మాటలు మాట్లాడుతున్నాను. ఒక్కరితో మీరు ఆలోచించుకోండి, చెప్పిన మాట ప్రకారము చేసింది ఎవరు, చెప్పి మోసం చేసింది ఎవరు, ఒక్కరప్ప ఆలోచించుకోండి. ఈరోజు ఎన్ని కష్టాలు వచ్చినా, కరోనా వచ్చినా చెప్పిన మాట ప్రకారము మేము చేయూత ఇస్తారని ఇచ్చారా లేదా అని ఒక ఆలోచించుకోండి. సంవత్సరానికి 18,750 రూపాయలు చొప్పున 3 సంవత్సరాలు ఇంతకుముందు ఆల్రెడీ వేశారు. యాక్చువల్గా ఈ సంవత్సరం కూడా జూన్ మాసంలో మీకు వేయాలా, ఎందుకంటే ఏప్రిల్లో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ మాట తప్పినట్టు అవుతుందనే ఉద్దేశం మీద ఏ జూన్ వరకు ఆగకుండా ఈ నెలలో వేస్తున్నారంటే నా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చాలా. మరి ఈనాడు దాదాపు 12,690 మంది, 12,690 మంది చెల్లెళ్ళకి ఈరోజు 2,390 లక్షల రూపాయలు.
2,390 లక్షల రూపాయలు ఈరోజు మీ అకౌంట్లో పడతా ఉంది. మీ అకౌంట్లో వేస్తున్నాడు. మీరేమన్నా అడిగారా? ఎవరికైనా ఒక్క రూపాయి లంచం ఇచ్చారా? ఇయ్యలే. మీకు 45 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎస్సీలకు కానివ్వండి, ఎస్టీలకు కానివ్వండి, బీసీలకు కానివ్వండి, మైనార్టీలకు కానివ్వండి, మరి ఏస్తున్నాడు లేదా ఒక్క దఫా మీరు ఆలోచించండి. మరి ఇదొక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి చేసేటివన్నీ కూడా. మీకు ఒక్క దఫా ఆలోచించుకోండి చెప్తున్నా. ఈరోజు అమ్మఒడి కింద మన మైదుకూరు నియోజకవర్గానికి చెప్తున్నా, వేరే నియోజకవర్గాలు మన మైదుకూరు నియోజకవర్గంలోనే దాదాపు 30,130 మందికి, 30,130 మంది మహిళలకు ప్రతి సంవత్సరము 130 కోట్ల రూపాయలు అకౌంట్ వేశారా లేదా? 15 రూపాయలు ఆలోచించండి. మరి అదేవిధంగా రైతు భరోసా కింద ప్రతి సంవత్సరము 39,436 మందికి 200 కోట్ల రూపాయలు వేశారు. మరి అదేవిధంగా ఇన్సూరెన్స్ పంట నష్టపరిహారానికి 104 కోట్లు ఇచ్చారు ఇంతవరకు. మరి అన్ని పెన్షన్ కార్డు చూస్తున్నాం, పెన్షన్ చూస్తున్నాం. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు 1000 రూపాయలు ఇచ్చేవాడు, ఈరోజు ఎంత ఇస్తున్నాడు మీకు తెలుసు? 3000 రూపాయలు ఇస్తున్నాడో లేదో మీకు తెలుసు. అది కూడా ఇంటి దగ్గరికి పోయి ఇస్తున్నాడు. మరి మన నియోజకవర్గంలో పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎంతమందో తెలుసా? 40,857 మంది, 40,000 మంది. మరి ఆసరా కింద దాదాపు 40,856 మంది ఉన్నారు. ఎన్ని చూస్తే ఆసరా 40,000, పెన్షన్ 40,000, రైతులకు ఒకటి 40,000, అమ్మఒడి 30,000, అంటే దాదాపు 12, 13, దాదాపు 2 లక్షల మందికి, 2 లక్షల కుటుంబాలకు ఈ రోజు ఇవన్నీ కూడా వేస్తున్నాడు అంటే మరి మీరు ఆలోచించాలి, వేస్తున్నాడు లేదో మీరే మీకు తెలుసు. మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు, మనం ఏం చేయాలో ఆలోచించండి. మళ్ళీ మీకు చేయూత రావాలా? మళ్ళీ మీకు చేయూత 18,000 రావాలా? తర్వాత కూడా వచ్చే సంవత్సరం నుంచి రావాలంటే ఏం చేయాలా? రావాలంటే ఏం చేయాలా? అమ్మఒడి రావాలంటే ఏం చేయాలా? పొదుపులకు ఆశ రావాలంటే ఏం చేయాలా? రైతు భరోసా రావాలంటే ఏం చేయాలా? పిల్లల జగన్ విద్యా దీవెన రావాలంటే ఏం చేయాలా? వసతి దీవెన రావాలంటే ఏం చేయాలా? ఇవన్నీ రావాలంటే ఏం కావాలా? ఎవరు రావాలా? జగన్మోహన్ రావాలి నిజమేనా? గ్యారెంటీనా? మీరంతా సిద్ధమా? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాలంటే దానికి మీరంతా సిద్ధమా? ఇనపడ జగన్ పురేంద్రులు ఉన్నారు, ఇనపడ సిద్ధమా? వినపడలే కుర్రాళ్ళు, సిద్ధమా?
సిద్ధం. సిద్ధమా? సిద్ధం. నమస్కారం.